ఓగో ఇయర్ బడ్స్ చూడు ఇంట్లో పెట్టిండు. ఓ డాడీది బాబాయ్ ఇది ఊకుంటారా? ఎవరు ఇంట్లో పెట్టింది? నువ్వేనా అన్నయ్య? నువ్వు నీకు భయం లేదు ఇట్లా పెడతారా? చూడు ఎంతసేపు అవుతుంది పెట్టి కూల్ అయిన. వన్ ప్లస్ ఇయర్ బడ్స్ ఇవి డాడీ, ఇగో ఈ బాబా ఇవి పని చేసా కన్నయ్య. ఏంది నువ్వు నీకు దెబ్బలు పడితే ఇంకోసారి ఇట్లా పెడితే ఏది పడితే అదే ఫ్రిడ్జ్లో పెడతాడు.
ఒకసారి కొడితే ఆయనకి తెలుస్తుంది.
కొట్టాలా చెప్పు? గట్లేస్తాడు డోరు.
అమ్మా ఇప్పుడు నేనా
మళ్ళీ భయం లేకుండా అవుతాడు. నన్ను కొడుతూ అమ్మ తంతాడు చూడు.
ఆగు ఇన్ని కొడతా.
ఏందిరా నువ్వు అగ చూడు తంటుండు, ఎందుకు తంతున్నావు అట్లా?
వామ్మో, బుడ్డోడైనా గట్టిగానే అంటాడు.
ఏ దెబ్బలు పడుతావు కానీ
అరే నేను కొడతా. నన్ను కొడతా. నన్ను కొడతాను అరే.
తప్పు, అట్లా తన్నొద్దు. అరే అరే వాడు నీకంటే పెద్దోడురా.
అమ్మ చెప్పింది మమ్మ నీకన్నా పెద్ద.
మళ్ళీ
ఏ
డాడొచ్చన్నా నీ సంగతి చెప్పు.
అవును డాడీ వచ్చినాక
వదిలేరే మనకు రైగా, ఇంకోసారి పెట్టొద్దు కన్నమ్మా, సరేనా? ఖరాబ్ అయితే నాన్న పెట్టొద్దు. ఏంటి అన్నయ్య పీచ్ అన్నయ్య
నేను పెట్టినా అంటే అరే నువ్వు పెట్టిందా?
అన్నయ్య ఫ్రిడ్జ్లో పెట్టి దాక్కుండా,
అక్కడ.
అక్కడ దాక్కుండా.